Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో పాలకూర ఉల్లికారం ఎలా చేయాలో చూద్దామండి. చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి పాలకూర ఉల్లికారం. ఈ పాలకూర ఉల్లికారం చేయనీకి ఎక్కువ టైం ఏం పట్టదండి, తొందరగా అయిపోతుంది. ముందుగా పాలకూరను కట్ చేసుకొని వాష్ చేసుకొని పక్కబెట్టుకోండి. ప్యాన్ పెట్టుకొని 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ జీలకర్ర, 4 ఎండుమిర్చి వేసుకొని లైట్ గోల్డెన్ కలర్లోకి వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఒక 2-3 ఆనియన్స్ని కట్ చేసుకొని ఇదే ఆయిల్లో వేసుకోవాలి. ఈ ఆనియన్స్ని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఈ ఆనియన్స్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. వీటిని పూర్తిగా చల్లారేంత వరకు పక్కబెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మళ్ళీ ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక రెబ్బ కరివేపాకు వేసుకోవాలి. కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న పాలకూరను వేసుకోవాలి. ఈ పాలకూరను ఒక 3-4 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి మీద మూత పెట్టుకొని. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్ ఈ ఎండుమిర్చి పప్పుని పట్టాలండి, గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ వేసుకున్న తర్వాత రుచికి సరిపోను ఉప్పు, కారం వేసుకోవాలండి. మీరు కావాలనుకుంటే మనం ఇందాక వేయించినప్పుడు రుచికి సరిపోను ఎండుమిర్చినే వేసుకోవచ్చండి, లేదంటే ఇలా కారమైనా వేసుకోవచ్చు. మరీ మెత్తగా గ్రైండ్ చేయకుండా కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసి పక్కబెట్టుకోండి. ఒక 3 to 4 minutes తర్వాత మూత తీసి చూస్తే మనకు పాలకూర అనేది దగ్గరికి అయింది. ఒక 2 మినిట్స్ వరకు బాగా కలుపుతూనే ఉండాలండి పాలకూరని. 2 మినిట్స్ తర్వాత మంచిగా కలుపుకున్న తర్వాత మనకు పాలకూర మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులోకి మనము ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లికారాన్ని వేసుకోవాలి. టోటల్గా వేసుకోవాలండి, ఎంత ఉంటే అంతే మొత్తాన్ని వేసుకోవాలి. వేసుకొని మంచిగా బాగా కలుపుకోవాలండి. ఈ పాలకూర ఉల్లికారం మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని మీద మూత పెట్టుకొని ఒక 4 మినిట్స్ ఉడికించుకోవాలండి. అంతేనండి, మనకు పాలకూర ఉల్లికారం అనేది రెడీ అయినట్టే. చాలా బాగుంటుందండి ఇలా టేస్ట్. ఇలా సింపుల్గా పాలకూర ఉల్లికారాన్ని చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చేది ఉంటే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for the watching.